CHITTOOR update news కి స్వాగతం. వంద రూపాయలు లంచం తీసుకుంటే లక్ష రూపాయలు వసూలు చేసి ఇస్తా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు. సదరన్ సర్టిఫికెట్ పునఃపరిశీలనలో వికలాంగుల విషయంలో లాలూచీ పడకుండా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ఉండే విధంగా మూడు శాఖల అధికారులతో పర్యవేక్షిస్తున్నట్లు శుక్రవారం జిల్లా సచివాలయంలోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో వికలాంగులతో సమావేశం నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా స్పందించినందుకు గాను సంఘ నాయకులు జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
హేమంత్ నా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో వికలాంగ్ సంఘం కొంతమంది వికలాంగ్ పెన్షన్దార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు ఒక మీటింగ్ చేయడం జరిగింది. గత నెల కొంతమంది వికలాంగులకి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. బాబు మీ పెన్షన్ క్యాన్సిల్ చేస్తున్నాము, మీ పెన్షన్ పదిహేను వేల నుంచి ఆరు వేల తగ్గిస్తున్నాము, ఆరు ఆరు వేల నుంచి మీ పెన్షన్ రాదు, అటువంటి కొన్ని నోటీసెస్ ఇవ్వడం జరిగింది. సో నోటీస్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి ఒక అపీల్ ప్రొవిజన్ ఇచ్చారు. ఎవరెవరికి అటువంటి నోటీసెస్ వచ్చినాయి మీరు ఒక్కసారి అపీల్ వేసేసేయండి, అపీల్ వేస్తే మళ్ళీ మీకు రీఅసెస్ చేస్తాము, మళ్ళీ ఒక డాక్టర్ ద్వారా ఈ సదరం సర్టిఫికేట్ కానీ మళ్ళీ చూడడం జరుగుతుంది కూడా ప్రభుత్వం ద్వారా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా అందరూ జిల్లాలో సుమారుగా ఒక నాలుగు వేల మంది రీఅసెస్మెంట్ ఫామ్ ఫిల్ చేసి ఎంపీడీఓస్ కూడా ఇచ్చారు. సో ఆ సందర్భంగా ఎవరికి పెన్షన్ కూడా తగ్గలేదు, అందరికీ గతంలాగా పెన్షన్ కూడా వచ్చింది. ఎవరికి పదిహేను వేల రావాలి వాళ్ళకి పదిహేను వేల వచ్చింది, ఆరో వేలు రావాలి ఆరో వేలు కూడా వచ్చింది.
సో వాళ్ళ అసోసియేషన్ ద్వారా కొంతమంది వికలాంగ్ ద్వారా పీజీఆర్ఎస్లో ఒక విజ్ఞప్తి ఇవ్వడం జరిగింది. సార్, కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు రీఅసెస్మెంట్ ఎట్లా చేస్తారు, మీరు ఒక సమావేశం ఏర్పాటు చేయండి. ఈరోజు ఆ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏం చెప్తున్నాము, కొన్ని రోజులు టీమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ టీమ్స్ ద్వారా మళ్ళీ ఎవరెవరు అప్లికేషన్స్ పెట్టారు, రీఅసెస్మెంట్ రీఅసెస్మెంట్ కరెక్ట్గా జరగాలి, ఎట్లా జరగాలి ఈరోజు చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని ఎలిగేషన్స్ కూడా వచ్చినాయి. కరప్షన్ తీసు డబ్బు తీసుకుని కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా వాళ్ళు సదరం సర్టిఫికేట్లో మార్పు చే చేస్తున్నారు. అటువంటి ఎలిగేషన్స్ కూడా వాళ్ళు ఈరోజు చెప్ చెప్పారు. సో ఈ సందర్భంగా ప్రతి అసెస్మెంట్ సెంటర్లో ఒక డిఆర్డిఏ ఆఫీషియల్ ఈసారి పెట్టడం జరుగుతుంది. రెండోది, ప్రతి అసెస్మెంట్ సెంటర్లోనే ఎక్కడైనా హాస్పిటల్ సిఎస్సి డిహెచ్ ఉంటే అక్కడ కలెక్టరేట్ నుంచి ఒక వీడియోగ్రాఫర్ కూడా ఈసారి పెట్టడం జరుగుతుంది. మూడోది, ప్రతి సర్టిఫికేట్లో డాక్టర్తో పాటు వాళ్ళ హాస్పిటల్ సూపరింటెండెంట్ సంతకం కూడా తీసుకోవడం జరుగుతుంది. అలా చేస్తే ఖచ్చితంగా రీఅసెస్మెంట్ కరెక్ట్ జరుగుతుంది. అలా చేస్తే వికలాంగులు ఎవరెవరు ఉన్నారు, బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ వస్తుంది, అందరూ బేసిక్లీ డిసిప్లిన్గా ఉండి కరెక్ట్ రీఅసెస్మెంట్ చేయగలుగుతారు. ఈ భావనతో ఈరోజు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అర్థమైంది. సో ఈ ఈ నెలలో రీఅసెస్మెంట్ స్టార్ట్ అవుతుంది. వచ్చే వారం హాస్పిటల్ సిబ్బంది కూడా పిలవడం జరుగుతుంది, సూపరింటెండెంట్స్ కూడా పిలవడం జరుగుతుంది, ఆర్థోపెడిక్స్ డాక్టర్ కూడా పిలవడం జరుగుతుంది. వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది, ఇది చాలా కరెక్ట్గా జరగాలి, ఇది పక్కగా జరగాలి, దీంట్లో ఏం ఎవరికి బేసిక్లీ తక్కువ తక్కువ అటువంటి ప్రొవిజన్ ఉండకూడదు. అంటే ఇది ఒక సైంటిఫిక్ ప్రాసెస్. పది శాతం ఎట్లా ఇవ్వాలి, ఇరవై శాతం ఎట్లా ఇవ్వాలి, ముప్పై శాతం ఎట్లా ఇవ్వాలి, ఇది ఒక సైంటిఫిక్ ప్రాసెస్. అక్కడ కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయి. ఆ క్రైటీరియా ఉంటే పది శాతం, ఆ క్రైటీరియా ఉంటే ఇంకొక పది శాతం. ఆ క్రైటీరియాస్ మనం ఒకసారి కరెక్ట్గా ఫాలో చేయగలిగితే ఎవరికి కన్ఫ్యూజన్ ఉండదు, ఎవరికి డౌట్ ఉండదు. సో ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా నేను అందరికీ నా నుంచి విజ్ఞప్తి, ఎవరు బేసిక్లీ ఆ భయం ఎవరికి రాకూడదు. మీకు అటువంటి నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు నోటీస్ పరంగా మీరు అపీల్ కూడా ఫైల్ చేశారు. ఖచ్చితంగా మీకు రీఅసెస్మెంట్ చేయడం జరుగుతుంది. రీఅసెస్మెంట్ తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుని తగ్గించేయాలా తీసేసేయాలా ఒక నిర్ణయం తీసుకుంటాము. కానీ మీకు ఆపర్చునిటీ ఇస్తాము, మీకు చెప్తాము ఇది జరుగుతుంది, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు చెప్పాల్సింది. అటువంటి ఆపర్చునిటీ కూడా, అవకాశం కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది కూడా నేను ఈ ఈ సభలో నేను చెప్తున్నాను. సో అటువంటి మీటింగ్ మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా అవేర్నెస్ కొంచెం పెంచాలి. అవేర్నెస్ పెరిగితే ఖచ్చితంగా అటువంటి సమస్యలు మళ్ళీ రాదు భావిస్తున్నాను.
మా యొక్క దివ్యాంగుల సమస్యల మీద మొన్న సోమవారం ఎనిమిదవ తేదీ మన మెజిస్ట్రేట్ కలెక్టర్ గారిని, చిత్తూరు కలెక్టర్ గారిని కలవడం జరిగినది. అనేక సమస్యల మీద మా దివ్యాంగుల పెన్షన్ కోల్పోతున్నా, పర్సంటేజీలు తగ్గిస్తున్నారు, పూర్తిగా వికలాంగం ఉన్నా వికలాంగం లేదనేసి నోటీసులు ఇచ్చారు. ఈ ఆవేదనతో మేమందరూ గత సోమవారం పెద్ద ఒక ధర్నా చేసి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. కలెక్టర్ గారు దాన్ని వెంటనే స్పందించి ఈరోజు మన శుక్రవారం రోజు దీనికోసం మన దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇందులో డిఆర్డిఏ, డిఎంహెచ్ఓ, డిసిహెచ్ మరియు ఇతర అధికారుల్ని, మా యొక్క సంక్షేమ శాఖ వికలాంగుల అధికారుని వాళ్ళందరినీ జాయిన్ చేసి వికలాంగులతో ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి మాలో ఉన్న బాధల్ని సాధకుల్ని అడిగి తెలుసుకొని మీకు రావాల్సిన కంపల్సరీగా ఎంత పర్సంటేజ్ రావాలనో అందువల్ల దానికి ఒక ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి మీకు జరుగు జరుగు వెరిఫికేషన్ జరుగు కేంద్రాల్లో, హాస్పిటల్లో ప్రత్యేక నిఘా పెట్టి దీనికి కలెక్టరేట్ నుంచి ఒక బృందం కూడా ఏర్పాటు చేసి ఒక టీంని ఏర్పాటు చేసి మీకు ఆడ నిజమైన వికలాంగులకి అన్యాయం జరగకుండా చూసుకునే దానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తానని చెప్పారు. దీనివల్ల మా యొక్క దివ్యాంగుల యూనియన్ తరఫున మా కలెక్టర్ గారికి మేమందరూ thanks చెప్పుకుంటూ ముగించుకుంటాం. Thank
Chandrasekhar, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన దివ్యాంగులకు రీఅసెస్మెంట్లో సదరం సర్టిఫికెట్లను వైకల్య శాతాన్ని తగ్గిస్తూ పెన్షన్లు పోగొట్టుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే గత సోమవారం ఎనిమిదో తారీఖున చిత్తూరు కలెక్టర్ వారి కార్యాలయం దగ్గర దగ్గర భారీ ఎత్తున ధర్నా నిర్వహించి మా సమస్యలను పీజీఆర్ఎస్లో గౌరవ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారికి విన్నవించడం జరిగింది. అయితే కలెక్టర్ గారు స్పందించి ఈ దినం అంటే శుక్రవారం రోజున డిఎంహెచ్ఓ మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులతో, డిఆర్డీ అధికారులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు జరిగింది చేయడం జరిగింది. ఈ సమావేశానికి పూర్తిగా తొంభై శాతం పైన వైకల్యం ఉండి రిజెక్ట్ అయిన వాళ్ళు, ఎక్కువ శాతం వైకల్యం ఉన్నప్పటికీ వైకల్య శాతాన్ని తగ్గించిన రెండు కేటగిరీ వాళ్ళని, జెన్యున్ పర్సన్స్ ని ఇక్కడికి పిలిపించడం జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఈ వైకల్య శాతాన్ని తగ్గించడము, పూర్తిగా తొలగించడము, సర్టిఫికెట్లో ఏజ్ డిఫరెన్స్, కరెక్షన్ అవకాశాలను కల్పించమని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా రీవెరిఫికేషన్లో డిఆర్డీఏ అధికారుల పర్యవేక్షణలో ఖచ్చితంగా ప్రతి ఒక్క దివ్యాంగుడి యొక్క అప్లికేషన్ ఫైల్ను ఫోటోస్టూట్ ఫోటోగ్రాఫర్ని ఏర్పాటు చేసి అక్కడ ఎటువంటి అవకతవకలు, ఎందుకంటే దీని మీద అవినీతికి పాల్పడుతున్నటువంటి ఆరోపణలు కూడా కలెక్టర్ గారి దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ఫోటోగ్రాఫర్ని ఏర్పాటు చేసి నిజమైన వికలాంగులకు ఎక్కడ కానీ అన్యాయం జరగకుండా మేము చర్యలు చేపడతామని చెప్పని ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా సంతోషిస్తున్నాం.